మద్యం కుంభకోణంలో వేళ్లన్నీ తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. వైసీపీ మనుషులు నోట్ల కట్టలు లెక్కబెడుతున్న వీడియోలు కళ్లకు కనిపిస్తున్నా ఇంకా అక్రమ కేసులంటూ బుకాయిస్తున్నారని దుయ్యబట్టారు. కృష్ణా జిల్లా పొట్టిపాడులో ఓ ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవంలో పయ్యావుల పాల్గొన్నారు.
ఒకే బ్రాండు కర్ణాటకలో ఎనభై రూపాయలకు దొరికితే ఈ రాష్ట్రంలో నూట ఎనభై రూపాయలకు అమ్మారు. అంటే బాటిల్కి వంద రూపాయలు తేడా వచ్చింది. ఆ వంద రూపాయలు ఎక్కడికి పోయింది అనేది ఇవాళ కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతున్నాయి. అన్నీ కూడా ఎటు చూసినా కూడా తాడేపల్లి వైపే చూపిస్తా ఉన్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వాళ్ళ అవినీతి కేసులను ఎదుర్కోలేక మా మీద అక్రమ కేసులు అంటున్నారు. వాస్తవాలు ప్రజలకు చెప్పండి, ఏ రకంగా అక్రమం? టన్నులు టన్నులు బంగారు కొనింది అక్రమం అంటారా? కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికింది అక్రమం అంటారా? మీ సొంత పార్టీ నాయకుడు వెంకటేష్ నాయుడు అనే అతను ఐదు కోట్ల ఐదు కోట్ల కట్టలు కడుతుంటే ఏంటి అసలు? పేదవాడికి ఒక రోజు కూలీ వెయ్యి రూపాయలు సంపాదించాలంటే కష్టపడేటువంటి ఈ రోజుల్లో నోట్ల కట్టలు కట్టలుగా మీరు ప్యాలెస్లకు తరలించుకున్నారు అని అంటే ఏంటి అనేది ప్రజలు ఇవాళ అర్థం చేసుకుంటున్నారు.